సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతుల ఖాతాలోకి రైతు బంధు డబ్బులు జమ. నల్లగొండ జిల్లా రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకంలో భాగంగా ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఏడాదికి రెండుసార్లు రైతన్న ఖాతాలో డబ్బులు జమ చేస్తూ వస్తున్నది. ఇదిలా ఉంటే తెలంగాణలో కొత్తగా అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ సైతం ఈ పథకాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకునే విషయం తెలిసేదే. అయితే ఒక నవంబర్ నెలలో రావాల్సిన రెండో విడత రైతు బంధు నిధులు అప్పుడు ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలిచిపోయాయి. ఇక అనంతరం రాష్ట్రంలో ప్రభుత్వం మారిన క్రమంలో రైతు బంధు నిధులకు బ్రేకులు పడింది. మూడు వారాల క్రితమే రైతు బంధు డబ్బులు విడుదలపై సీఎం రేవంత్ రెడ్డి అనేక ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రభుత్వం తొలుత పది గుంటల నుంచి వెళ్ళి మొదలుకొని ఎకరం ఎకరం లోపు ఉన్న వారికి ఆ తర్వాత వాళ్ళకు నిధులు జమ చేసింది. ఇక ఎకరంపై భూమి ఉన్న రైతులకు ఇప్పటి వరకు రైతు బంధు నిధులు జమ కాలేదు. కానీ తాజా అప్డేట్ ప్రకారం రేవంత్ ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. గురువారం నుంచి ఒక ఎకరం నుండి రెండు ఎకరాల భూమి ఉన్న రైతులన్న రైతన్నల ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యాయని అధికారులు తెలియజేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.